ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు పుంగనూరు సంతలో అయితే కొద్దిగా భారీగా అయితే ఆవులు అయితే వచ్చాయి, చూశారు కదా. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాం. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక నుంచి రైతులు, వ్యాపారస్తులు అయితే వస్తారు. ఈ సంత వచ్చేసి ప్రతి బుధవారం ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాం. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్న నాలుగు రూములు బాగానే ఉంది అనమాట. మరి రైతు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాం. బ్రదర్ని వచ్చేసి అన్న ఏం చెప్పినా?
డెబ్బై ఐదు చెప్తాను.
డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనమాట. ఇప్పుడు పాలనా?
మేము పంట
నింపు పంట. ఎన్ని రోజులు పడుతుంది?
ఇదంతా వారం దినాలు.
వారం, సెవెన్ డేస్ అయితే డెలివరీ అవుతాయని చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత?
రెండు అవుతా
సెకండ్ లాక్టేషన్. పాలు ఎంత ఉన్నాయి ముందు?
పది పది వచ్చింది.
పది పది లీటర్లు. ఇది రోజు మీద వచ్చేసి ఇరవై లీటర్లు. డే మొత్తం మీద వచ్చేసి ట్వంటీ లీటర్స్ పాల కెపాసిటీ అనమాట. మనం పొదుపు రంగు చూసుకున్న ఆవైతే బాగానే ఉంది అనమాట. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెవీ సైజ్ హోలిస్టన్ బ్రీడ్ అనమాట. చూశారు కదా, ఆవు చూసుకున్నట్టయితే బాగా మంచి కలర్ అయితే ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాం బ్రదర్ని వచ్చేసి. అన్నా ఏం చెప్పి రేటు అది?
తొంభై ఐదు చెప్పినా.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్ అనమాట. ఎన్నో అయితే ఇప్పుడు?
రెండో ఐదు.
సెకండ్ లాక్టేషన్ అనమాట. పాలు ఎంత ఉన్నాయి ముందు?
తొమ్మిది పది పిండి.
తొమ్మిది పది. రోజు మీద వచ్చేసి డే మొత్తము ట్వంటీ లీటర్స్ పాల కెపాసిటీ అదే అనమాట. నంబర్ ఏమైనా చెప్తావా మీది? చెప్పు.
Nine six five two five four seven two five zero.
Nine six five two five four seven two five zero. ఏ ఊరు?
మున్నూరు.
పుంగనూరేనా? అదే పుంగనూరే అని చెప్తున్నాడు.
తొంభై ఐదు చెప్పిన.
నైంటీ ఫైవ్ థౌజండ్ అదే అనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగానే ఉంది అనమాట. చూశారు కదా, బాగా హెవీ సైజు ఆవు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు heavy size H F Jersey Holstein cross breed ఆవు దూడలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్తారు బా బాబు? అన్నా అరవై ఐదు.
అరవై ఐదు.
పాలు తొమ్మిది పది.
పాలు తొమ్మిది పది
ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అనమాట. డే మొత్తం మీద వచ్చేసి eighteen litres twenty litres milk అయితే ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ అనమాట. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలకైతే చెప్తున్నాడు బ్రదరు వచ్చేసి.
ఇది కూడా మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. పొదుపు పరంగా చూసుకున్న బాగానే ఉందన్నమాట. ఓకే, రేటు ఇది మరి ఎంత చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. దూడ దీందేనా? ఇదే అని చెప్తే
ఇది ఎనభై రెండు చెప్తాను.
ఎయిటీ టూ థౌజండ్ అనమాట. ఎనభై రెండు వేలకి అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉందన్నా అది?
ఎనిమిది తొమ్మిది ఉంది.
ఎనిమిది తొమ్మిది లీటర్లు రోజు మీద. డే మొత్తం మీద వచ్చేసి ఎయిటీన్ లీటర్స్ అనమాట. అది ఓకే. మరి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి వారము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. ఫస్ట్ ఇది ఫస్ట్ లాక్టేషన్, రెండు బండ్లు, టూ టీత్ ఫస్ట్ లాక్టేషన్. ఏం చెప్తే రేటు?
డెబ్బై తొమ్మిది.
సెవెంటీ నైన్ థౌజండ్ అనమాట. డెబ్బై తొమ్మిది వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు, సెవెంటీ నైన్ థౌజండ్. ఇదేం చెప్పిరే?
ఇది నిందనా?
ఈనిందా? ఇది వచ్చేసి ఈనిందంట. చూశారు కదా, పొదుపు పరంగా చూసుకున్నా మనకు హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఏం చెప్పారు రేటు ఇది? అరవై తొమ్మిది, సిక్స్టీ నైన్ థౌజండ్ అనమాట. అరవై తొమ్మిది వేలకి అయితే చెప్తున్నాడు బ్రదర్. పాలు పది లీటర్లు రోజు మీద పది లీటర్లు అనమాట. Day one day twenty litres పాల కెపాసిటీ. చూశారు కదా. నంబర్ చెప్తారా brother? Eight zero seven four nine zero double nine six five. అది మూడు వందల అరవై ఐదు రోజులు. పుంగనూరే కదా? ఓకే మరి సరేలే. మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. అన్నా ఏం చెప్పారు రేటు ఇది?
ఇదా తొంభై వేల.
తొంభై వేల, నైంటీ థౌజండ్. కాదు, ఎంత పాలు ఎంత ఉంది?
నింపది.
నింపు నింపా. ముందు ఎంత ఇచ్చింది? ముందు ముందు ఎంత ఇచ్చింది
ముందు పది పది పన్నెండు లీటర్లు ఇచ్చింది.
రోజుకా? పూటకు పన్నెండు లీటర్లు అంట. ఇది నైంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. రోజు మీద ఇరవై లీటర్ల పాల కెపాసిటీ, డే మొత్తం మీద ట్వంటీ లీటర్స్ పాల కెపాసిటీ అనమాట. ఇప్పుడైతే నింపైన చెప్తున్నాడు. ఓకే, మనకు ఇక్కడ చూసారు కదా, ఇవి హెచ్ఎఫ్ ఆవు. మనకు బ్రీడ్ పరంగా చూసుకున్న ఆవు అయితే హెవీగా ఉంది. ఎవరైనా కావాలంటే చూడండి, హెవీ సైజ్ బ్రీడ్ అనమాట. అన్నా ఏం చెప్తే రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అన్నమాట. ఇప్పుడు నింపా?
నింపు.
నింపు ఎన్ని రోజులు పడుతుంది? వారం పడుతుంది, సెవెన్ డేస్ డెలివరీ అనమాట. ఎన్నో ఈత ఇప్పుడు? ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్ అనమాట. చూశారు కదా, ఆవు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది.
మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగుంది అనమాట. ఓకే, పొదుపు అయితే చూసుకోవచ్చు, బాగుంది అనమాట. ఆవు వచ్చేసి చాలా హెవీ హైట్ అనమాట. నంబర్ చెప్పునా? Eight triple five eight seven six double three five అది అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. పొలం పలమనేరు చిన్నూరు చిన్నూరు అనమాట, పలమనేరు దగ్గర. ఓకే మరి సర్లేనా. ఇక్కడ సుఫియాన్ డైరీ ఫారం నుంచి హెవీ సైజు ఆవులు అయితే ఉంటాయి. చూశారు కదా, భారీ సైజు ఆవులు అయితే వీటి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి అన్నమాట. ఆవు పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. రే చూశారు కదా. నింపా ఇప్పుడు బ్రదర్, ఇది నింపా నింపు వారం రోజుల్లో ఎంత అని చెప్తున్నాడు.
నింపునా వారంలో
సెవెన్ డేస్ అనమాట. ఏం చెప్పారు రేటు?
తొంభై ఏడు వేలు ఏడు.
తొంభై ఏడు, నైంటీ సెవెన్ థౌజండ్ అనమాట. పాలు ఎంత ఉన్నాయి ముందు?
నా ముందు ఇరవై రెండు లీటర్లు పిండిందా
ఇరవై రెండు లీటర్లు డే మీద ట్వంటీ టూ లీటర్స్ అనమాట.
ఒకరోజు.
డే మీద వచ్చేసి ఇప్పుడు ఎన్నో ఈత? ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ ఆరు వన్లో ఆరు వన్లో అనమాట.
ఈ రెండోది ఆరు రూపాయలు నేను గబ్బులు.
ఓకే, ఇవి ఇవి మీయే కదా,
ఇది వచ్చి మనవి కాదు,
మనవి కదా.
మనం షెడ్లో ఉంది.
సరే సరే ఓకేలే. చెప్పు దూడ ఆవు అయితే ఉంది. మరి రేటు అడిగి చూద్దాము ఏ మటుకు చెప్తా. అన్నా ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినా?
చూడు
ఏం చెప్పినా రేటు?
ఎనభై తొమ్మిది చెప్తానన్నా.
ఎనభై తొమ్మిది, ఎయిటీ నైన్ థౌజండ్ అనమాట. పాలు ఎంత ఉందన్నా?
పాలు పన్నెండు పన్నెండు వస్తుందా?
పన్నెండు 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 పూట మీద వచ్చేసి ట్వెల్వ్ లీటర్స్ అనమాట. రోజు మీద ఇరవై నాలుగు లీటర్ల పాల కెపాసిటీ. అది ఆవు చూసుకున్నట్టయితే మన పొదుపు పరంగా కూడా పొదుపు పరంగా కూడా బాగుంది అనమాట.
వెనక్కి పొదుగు చూపించు బాగా.
ఆవు చూశారు కదా, మనకు పొదుగు కూడా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి అది అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే మరి ఇవనా ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గరే ఉంటాయి, ఇంకా ఉంటాయి.
నంబర్ చెప్పు.
Nine seven zero four six zero nine five zero two.
Nine seven zero four six zero nine five zero two. పుంగనూరేనా?
Punganur అన్న.
అదే మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ డెన్మార్క్ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయని బ్రదర్ చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఇట్లావే ఉంటాయి మా దగ్గర.
పుంగనూరేనా? పుంగనూరే అంట బ్రదర్ది వచ్చేసి.
ఇట్లా మంచివే
ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి, ఆవులు అయితే మంచి ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు.
అన్నీ ఉంటాయి, కమలాలు ఉంటాయి, తరిపాలు అన్నీ ఉంటాయి.
ఓకే సరే, ఓకేలే బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో పుంగనూరు సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నవి. రేట్లు చెప్తారు, చెప్పినంత అయితే ఉండవు, తగ్గిస్తారు అనమాట. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పార్ట్ వన్ ఆర్కే తెలుగు ట్రావెలర్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను, దాన్ని కూడా చూడండి. ఓకే మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్.